పెద్దమ్మా, ఈడాడో బంగారు ఫ్రీగా ఇస్తున్నారండి ఏడా?
అన్నా ఏమన్నా తెలియదు నాకు.
అవునా?
మాకు
పద్దున ఇచ్చినారంటే ఈడే.
ఫ్రీగా ఏడా? ఓయమ్మ, ఫ్రీగా ఏడా? బంగారు ఫ్రీగా ఇచ్చినారంట ఈడ పద్ద.
నీ అమ్మకి నాలుగు తులాలు ఇచ్చినారు, నాకు పది తులాలు ఇచ్చినారు.
తీసుకున్నారా పెద్దమ్మా?
ఫ్రీగా.
తీసుకున్నారా నిజంగానా?
ఏళ్ళన్నా ఏళ్ళ బంగారు ఊరికే ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఊరికే ఇచ్చేది?
ఏం పెద్దమ్మా? లేదంటమ్మా, ఇది ఇస్తానారంట, ఇచ్చినారంట పద్దున.
ఎవరు నీకు ఇచ్చినారా? నీకు ఇచ్చినారా?
వేరే వాళ్ళకి ఇచ్చినారంట.
ఎవరన్నా?
ఏం మాటలన్నా బంగారు ఫ్రీ.
ఏమ్మా?
ఏం మాటలన్నా బంగారు ఫ్రీ.
ఏమ్మా? లేదు పెద్దమ్మా, నిజంగా అంటే కానీ నువ్వు కావాలంటే కనుక్కో.
ఏమోనండి మనకి తెలుసు. నాకు
ఈరోజు ఒక రోజు ఇచ్చినారంట. ఊనా? ఊ, మీరు తీసుకున్నారు పెద్దమ్మా?
లేదు తేడా లేదు.
మేము ఆసుపత్రికి
ఆసుపత్రికి వచ్చి ఇట్లా వస్తాను.
మీరేమన్నా వాళ్ళు ఏమన్నా ఉండరా? ఏమన్నా బంగారం ఫ్రీగా ఏమైనా ఇచ్చినారా?
ఏమో ఎవరు?
బంగ బంగారం ఏమైనా ఫ్రీగా ఇచ్చినారా ఇక్కడ? ఇచ్చినారక్క? ఎన్ని తులాలు ఇచ్చినారక్క? అవునాక?
ఎవరు ఇస్తారు నిన్న ఫ్రీగా?
లేదంటక్క, ఇచ్చినారంటే అందుకు.
ఏంటికి ఇచ్చినారు ఫ్రీగా?
ఒకరోజు
ఎవరు ఇస్తారు నిన్న ఫ్రీగా?
లేదంటక్క, ఇచ్చినారంటే అందుకు.
ఏంటికి ఇచ్చినారు ఫ్రీగా?
ఒకరోజు
ఇదేంటయ్యా? ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
వన్ డే ఆఫర్ పెట్టినారంట.
మళ్ళీ ఏం చేయాలన్నా ఒకవేళ ఇచ్చినా కానీ మనం ఏం చేస్తాం?
బంగారా తెలుదన్నా.
అట్లా కాక దానికోసమే ఉన్నారా అని అడుగుతాను అందుకు.
బంగారు ఇస్తారని ఇంతమంది ఉంటారు.
బస్సు కోసం మేము సాయంకి ఏంటి, బస్సు కోసం ఉన్నాం.
అవునా? అదే అంతా ఉంటే అక్క లేదంట అక్క, ఇంట్లో ఎంతమంది ఉన్నారో చెప్తే అన్ని తులాలు ఇస్తామని.
పెళ్ళంటే పెళ్ళాన్ని ఏమన్నా ఇస్తాండ్రి ఊరికనే.
మళ్ళీ చెప్పుకోనైనా ఎవరో పుణ్యాత్కుడు మాకన్నా ఇస్తారు.
తోలుకొచ్చుకోపోనైనా పోయి బస్సుకు బిర్యానీ రమ్మని చెప్పి
అమ్మా
మాకు ఎవరన్నా ఇస్తారేమో తొలకరాపు మాకన్నా నేని.
అవునా? ఏం ఇలేదక్క అసలుకి రా, మీ దానికోసం కదా.
ఇప్పుడు వచ్చినావునైనా మాకు అసలు తెలుదు, నువ్వు అంటే తెలుస్తుంది.
అవునా? ఏ వరుస కూర్చోని అట్లా కాదు, వరుస కూర్చో అంటే ఏమైనా బంగారు ఇచ్చినారేమో అని.
ఎవడు ఇస్తాడప్పా ఇంత రేటు పెట్టుకుని బంగారు ఎవడన్నా ఇస్తాడా?
ఈ రకం
ఇస్తాడప్పా ఇంత రేటు పెట్టుకుని బంగారు ఎవడన్నా ఇస్తాడా?
ఈ రకం ఫ్రీ ఒకరోజు ఆఫర్ అంట కాదు,
ఎవడిస్తాడు?
నీకు ఇచ్చారు పిచ్చచ్చుకోపో, నీ పెళ్ళాన్ని తొలకొచ్చి.
పోయిరానైనా పోయిరా.
ఒక్కొరికి ఒక్కో తులం ఇస్తాము అని చెప్పినారు.
ఎవడో తీసుకొని పోరా.
నీకేమైనా ఇచ్చినారక్క? ఇలేదు కదక్క, రాలే కదా. ఏమో జనాలు ఎక్కువ ఉన్నారని ఎన్నికి పంపిస్తున్నారేమో అని. కానీ నీకేమి ఇలే కదక్క బంగారు అసలు ఇలే పద్దక బంగారు అసలు ఇలే పద్ద నుంచి ఉన్నారక్క మీరు ఈడ?
ఈలే పోనైనా వేయాలి ఏలేపో. ఈలే పోనైనా వేయాలి ఏలేపో. ఇప్పుడు వచ్చి కూర్చున్నావు నైనా, మేము వేరే ఊరి ఏంటివి, ఎవరినైనా అడుగుపో పోయి దేవుడు.
ఒక చూపి అన్న చూపిక
ఏ బాగున్నావు కదన్నా నువ్వు, ఏంది చూపిస్తారు? మేము సాయంకి పోయి మేము ఇంటికి వచ్చి అయిపు చెప్పి నీతో బంగారు ఇచ్చినారని.
బంగారు
ఏ బాగున్నావు కదన్నా నువ్వు, ఏంది చూపిస్తారు? మేము సాయంకి పోయి మేము ఇంటికి వచ్చి అయిపు చెప్పి నీతో బంగారు ఇచ్చినారని.
బంగారు ఆడంతా అనుకుంటా అంటే వచ్చి బంగారు ఇలేదు అయితే.
మళ్ళీ పోయి ఆడ అడిగిరా పోయి. మాకు బంగారు కాదు మంచి నీళ్ళు ఇచ్చేవాడు లేడు ఈడ. బంగారు అంటే ఎవరు చెప్పినారు నీకు?
ఆడంతా అనుకుంటా అంటే వచ్చి బంగారు ఇలేదు అయితే.
మళ్ళీ పోయి ఆడ అడిగిరా పోయి. మాకు బంగారు కాదు మంచి నీళ్ళు ఇచ్చేవాడు లేడు ఈడ. బంగారు అంటే ఎవరు చెప్పినారు నీకు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అయ్యో రామ, లేదని చెప్తే అయిపోయా కదక్క.
ఎన్ని మాటలు చెప్తానా నీకు?
లేదక్క, ఏమో ఆకొల్లు అంటే వాళ్ళకి అడగంటే మీకు అడిగితే
వాళ్ళ వాళ్ళని అడుగు, వాళ్ళకి ఇచ్చినాడేమో.
ఇచ్చినారమ్మా మీకు?
వాళ్ళ వాళ్ళని అడుగు, వాళ్ళకి ఇచ్చినాడేమో.
ఇచ్చినారమ్మా మీకు?
ఇచ్చినారని అడుగుతుంటే ఏమన్నా పని లేదు, వాళ్ళు అడుగు అంటున్నారు.
ఆసుపత్రిలో నుండి దేవుడు అని
అవునవును, ఏమో లేక ఇయ్యలేదు కదా.
ఇచ్చినారా? నీకు ఇచ్చినారా?
కాదు అయినా వీళ్ళు ఇచ్చినారు లేదు ఏమో ఇస్తున్నారండి ఫ్రీగా.
నాలుగు తులాలు.
ఈడే ఇస్తున్నారండి ఫ్రీగా.
ఆడా ఏమోనైనా తెలియదు.
ఈడే
ఆడా
కాదవా? ఎంతసేపు ఎప్పటి నుంచి ఉన్నావు ఈడ నువ్వు?
ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు ఏమన్నా ఇచ్చినా పంచినారా ఈడ బంగారు?
ఏంది పంచలే,
బంగారు ఇస్తామా నిండ్రి?
ఏమో తెలియదు, తెలియదు నేను మాకైతే
అవునవా?
తెలియదు నేనా.
నువ్వేం తీసుకున్నావా బంగారవా?
నాకు ఇవిలే ఎవరు నేను అడగలే, నాకు తెలియదు.
నువ్వు తీసుకోలేదా?
ఇవిలే ఎవరు నేను అడగలే, తెలియదు.
నువ్వు తీసుకోలేదా? అవునవా? ఇంకా ఈడా? అబ్బా అక్క, ఓకే అక్క, ఈడాడో బంగారు ఫ్రీ ఇస్తున్నారంటే ఏడక?
అవన్నీ మొత్తం చెప్పొద్దు.
ఏకా ఏడక?
మళ్ళా మమ్మల్ని అంతలా ఎక్కిస్తావు.
ఏమకా తెల్లక మీకు? తెల్లక పెద్దమ్మకి తెలిసేమో, తెలుసా పెద్దమ్మ?
ఇక్కడెక్కడ బంగారు ఇస్తానంట కదమ్మా,
ఏడ బంగారు ఇస్తున్నారు ఈడ?
ఈరోజు ఫ్రీగా ఇస్తున్నారంట.
బంగారా?
మళ్ళీ కాదు, మళ్ళీ కాదు, తులం బంగారు ఇస్తున్నారంట మనిషికి ఓ తులం.
ఏమో తెలియదు నాకు. బంగారా? ఏమో తెలియదు నాకు. ఎవరు ఇచ్చేది? ఆడిచ్చేది
యాడ ఈడ బస్ స్టాండ్ దగ్గర ఆర్ట్స్ కాలేజ్ ముందర అన్నారు, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర అన్నారు. ఇదే ఇదే కదా ఆర్ట్స్ కాలేజ్?
తెలుగు వద్దు. అంగర ముందరికి పోతాయితే
అవును. మళ్ళీ కాదు, మనిషికి ఓ తులం అంట, పోదాంపా తెచ్చుకుందాము రా.
నాకొద్దు మళ్ళీ.
ఒక మనిషికి తులం ఫ్రీగా ఈరోజు ఒకటే ఇస్తున్నారంట అక్క.
నాకు తెలుదు నేనా.
ఏమన్నా ఎక్కడక్క? వాళ్ళు వచ్చేసి ఈడే ఓల్డ్ టౌన్ దగ్గర ఇట్లా వస్తుంది సర్కిల్ కార్డు ఇస్తున్నారు అని చెప్పినారు అక్క. కాదు అక్క, పోదాం అక్క.
ఏ నాకెడ తలకాయ తింటున్నావా పొద్దున్నే పాగడా?
నువ్వు అక్క
ఏ నాకెడ తలకాయ తింటున్నావా పొద్దున్నే పాగడా?
నువ్వు తెచ్చుకుందురా అక్క?
ఏమొద్దు బంగారు గింగారు.
కాదక్క, తెచ్చుకుందిరా అక్క.
ఒక కేజీ అమ్మా.
కాదు, ఓ తులం నీకు వద్దురా, మళ్ళీ నాకు ఇచ్చేద్దురా అంతే, నా తోడుకురా అంతే.
నా ఏమన్నా నీకు?
కాదు నీకేం వద్దు అంతే,
నా ఏమన్నా నీకు?
కాదు నీకేం వద్దు. ఇప్పుడు రెండు తులాలు వస్తాయి కదా, నీకో తులం నాకో తులం, నాకు నాకు ఆ తులం నాకు ఇచ్చేయి రా అక్క. అట్లా అక్క బంగారన్న నేను తీసుకుంటాను అక్క, నేను తీసుకుంటాను అక్క, నిన్ను నేను పిలిచిపోతారు అక్క.
ఎంత కేజీమ్మా?
అవ్వా నువ్వన్నా రావా, వా పోదాం రా వా.
నేను
కాదు ఈడ బంగారు ఫ్రీగా ఇస్తున్నారంట అక్క.
మాకొద్దు నేను యాభై
నువ్వు రా అక్క, నా మాట వినక్క.
పో పా అక్కడ.
కవర్లు ఎక్కేసమ్మా.
కాదు నే అది కాదు, నే అది కాదు, ఇంకా బంగారు తెచ్చుకుంటే అవన్నీ ఏముండవు.
తిప్పలాడతాడు నేనా వ్యాపారం చేసుకున్నా కొడుకు వచ్చి తిప్పలాడతాడు. నాకు అవసరం లేదు, అవసరం లేదు పో బంగారు వద్దు పో, వద్దు పో.
తులం బంగారు ఇస్తున్నారంటక్క. వద్దు కదా, మళ్ళీ నాకు ఇద్దురా బంగారు.
ఏంటి కొట్టాను నేను? నాకేం పని లేదా?
కాదు, నాకు ఇద్దురా బంగారం, మళ్ళీ చేసుకుందురా.
ఇదే వ్యాపారం మా నాయన చేస్తాడా? పాప సారపు పాప
తులం బంగారు వస్తుందవా, వా రావా.
వద్దు నేనా,
కాదు, యాడో చోట కనుక్కొని పోదాం రా. యాడనేది బిరింగా పోయి తెచ్చుకుందాం రా.
నువ్వు పో పో నువ్వు పో.
నీకు వద్దురా, నాకన్నా ఇద్దురా. రావా రావా వా రావా, పో పోదాం రావా.
పోలీసులకు ఫోన్ చేయనా? ఎప్పుడు కలుగుతాను కాదు నేను.
అది కాదు, వా రావా. అది కాదు, నేమనంటే ఇక్కడెక్కడ తులం బంగారు ఇస్తున్నారంట కదా, దానికని పోయి తెచ్చుకుందాం రా.
పోయి తెచ్చుకోకు తెచ్చుకోకు.
కానీ మళ్ళీ నాకన్నా ఇద్దురా అక్క.
నేనేంటికి ఇస్తాను?
మళ్ళీ దా దానికనే ఇవి ఎత్తి పెట్టేసి పోదాం రా.
పాప సారపు పాప
కాదక్క,
పతాకా వేసుకొని వద్దాం కదా. చెప్తే విన్నావా నువ్వా? పతాకా వేసుకొని వద్దాం కదా. చెప్తే విన్నావా నువ్వా?
కానీ నేనేమన్నా అక్క, నేను
నువ్వు ఫస్ట్ పా అన్నా బండి కట్టుంటే నా కొడుకు వచ్చి తిప్పలాడుతాడు.
తుల తులం బంగారు ఇస్తున్నారు దానికని ఎవరు నిన్ను తిప్పలాడారు, గుడికి తెచ్చుకుందాం.
పా ఫస్ట్, అవసరం లేదు పా. నువ్వు నువ్వు బండి కట్టుంటే పా.
కాదు, తులం బంగారు తెచ్చుకొని
లే పా, నాకు వద్దన్నాను కదా.
మళ్ళీ నాకన్నా ఇద్దురా అక్కవా. కాదు, నేను చెప్పేది నేను ఒకసారి నేను చెప్పేది నేను నేను చెప్పేది నేను ఒక్క మాట నేను.
సరే పా రాను. ఇట్లా చూడు నా వాడు సతాయిస్తున్నాడు. ఏదో తులం బంగారు పిరి చేస్తున్నారంట. రక్క నాకు ఇప్పిద్దు, రక్క నాకు ఇప్పిద్దు అంట.
తులం బంగారు ఫ్రీగా ఇస్తాను అన్న.
వాళ్ళు చెప్తున్నారంట ఫ్రీగా, నాకెందుకు?
ఏడాపా ఆ ఆయమ్మ కొద్దంటలే, నువ్వు అంటే తీసుకోపో.
ఈడే ఈడే సగ సర్కిల్లో
ఆయమ్మ కొద్దంటలే, నీకు మేలు కదా, లక్ష రూపాయలు వస్తుంది, పోయి తీసుకోపో.
No, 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 no.
ఒక తులమే అంట. దానికని ఇప్పుడు ఆయన వచ్చి
అదే ఆయమ్మ కొద్దంట, నువ్వు తీసుకోపో అంటున్నారు.
తీసుకొని పోతాం నిన్న, పిలిచిపోతాను నిన్న అవైని.
ఎవరికి ఏం చేస్తావు? ఈడెవరు ఉంటారు?
కాదు, అంటే గంట ఐదు నిమిషాలు ఇట్లా ఇట్లా వచ్చేస్తాం.
ఏం అవసరం లే.
కాదు,
అసలు నేనా వద్దు నేనా నీ బంగారు నీ ఆశ పారపుతా.
పోదాం రావా.
ఏమి ఏమంట ఏమంట
తులం బంగారు ఇస్తాను అన్న నీకు.
బంగారా? ఈ రోజు కాదు, ముప్పై తారీఖు.
ముప్పై తారీఖు, ముప్పై తారీఖు అంటే అప్పుడన్నా వస్తావా?
ఓ ఈ కాదు పో.
ఎప్పుడు నేను నేను
ఏ ముప్పై తారీఖు అంట పో.
ముప్పై తారీఖా? ముప్పై తారీఖు అంట.
నమస్కారం నేనా నాకు వద్దు.
ముప్పై తారీఖు,
నమస్కారం నేనా నాకు వద్దు.
ముప్పై తారీఖు
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
నాకు వద్దురా. నా కొడుకు వచ్చి కొడతాడు నిన్ను.
నా ముప్పై తారీఖా? నా ముప్పై తారీఖు అంట.
నా కొడుకు వచ్చినాడు అనుకో, నిన్ను పట్టుకొని నన్ను వాంచుతాడు పోలీసులు పట్టించి.
నా ముప్పై తారీఖు కన్ఫర్మ్ కదా?
ముప్పై తారీఖు ఆడ బంగారు గేర్లు ఇచ్చేది, ఈడ కాదు.
బంగారు గేట్ల పో, నాకే పట్టింది.
బంగారు గేర్లు.
నా ముప్పై తారీఖు కన్ఫర్మ్ చెప్పు. ముప్పై తారీఖు కన్ఫర్మ్.